జై శ్రీరామ్. శ్రీ రామభద్రాయ నమః. దీపావళి పర్వం సందర్భంగా అయోధ్య నగర వర్ణన మనకు శ్రీమద్ రామాయణంలో కలదు. వేదంలో కూడా మనకు ప్రత్యక్షంగా ప్రమాణం ఉన్నది. రామాయణంలో కలదు, పురాణాలలో కలదు. శ్రీమద్ రామాయణంలో మొట్టమొదటి మోక్షపురి అయినటువంటి సప్తమోక్షపురుల్లో అయోధ్య అనేటువంటిది మొట్టమొదటి మోక్షపురి అయినటువంటి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అయోధ్య నగరి యొక్క వర్ణన కలదు. అయోధ్య నామ నగరీ తత్రాసీ లోక విశ్రుత మనునా మానవేంద్రేణ యా పురీ నిర్మిత స్వయం. అయోధ్య అనేటువంటి నామం కలిగినటువంటి నగరం కోసల దేశంలో లోక ప్రసిద్ధిగాంచింది. ఈ అయోధ్య అనేటువంటి నగరాన్ని ఎవరు నిర్మించారంటే మనునా మానవేంద్రేణ, మానవేంద్రుడైనటువంటి మనువు చేత యా పురి నిర్మిత స్వయం, స్వయంగా నిర్మించబడ్డ బడ్డది అని చెప్పారన్నట్టు. బాలకాండలో అయోధ్య వర్ణన ఉన్నది. అయోధ్యాకాండాన్ని ప్రత్యేకంగా పట్టాభిషేకమైన తర్వాత రాజ్య పరిపాలన, రామో రాజ్యముపాసిత్వ, రాముడు రాజ్యాన్ని ఎలా పరిపాలించాడు అని కాదు, ఎలా ఉపాసించాడు అనేటువంటిది, రాజు అంటే రాముడైనటువంటి అంశం కూడా కలదు. ఈ అయోధ్య ఎన్ని యోజనాల విస్తీర్ణంలో ఉన్నది అంటే పన్నెండు యోజనాల విస్తీర్ణంతో కూడినటువంటి పొడవు అంట. అంటే నూట అరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవు, మూడు యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి వెడల్పు, అంటే నలభై మూడు కిలోమీటర్ల వెడల్పుతోని ఈ అయోధ్య నగర వైశాల్యం ఏడు వేల యాభై ఆరు చదరపు కిలో ఈ చదరపు అడుగులు అని చెప్పారన్నట్టు. అంత అద్భుతంగా చెప్పారు. అయోధ్య అనేటువంటి దానికి కూడా అర్థం యోధ్యుం అశక్య ఇది అయోధ్య, అంటే జయించడానికి వీలు కానిది అని అర్థం అన్నట్టు. ధర్మానికి నిలయం అయినటువంటి ఆ అయోధ్య స్వయంగా దేవనిర్మితమని మనకు అథర్వణ వేదంలో కలదు. అష్టాచక్ర నవద్వారా దేవానాం పూరమయోధ్య, అంటే ఈ శరీరానికి కూడా అయోధ్య అనేటువంటి పేరు ఉన్నది. అంటే అష్టాచక్ర అంటే ఎనిమిది చక్రాలు ఉన్నాయి మనలో. అదే విధంగా తొమ్మిది ద్వారాలు ఉన్నాయి, నవరంధ్రాలు అంటారు కదా. ఉండేటువంటి మానవ శరీరమే అయోధ్య. అందులో ఉండేటువంటి భగవత్ తత్వాన్ని తెలుసుకోవడం అనేటువంటి కూడా ఒక గొప్ప విషయాన్ని మనకు చెప్పడం జరిగింది. తర్వాత దీపావళి అనేటువంటిది అయోధ్యలో దీపోత్సవం ప్రత్యేకంగా వైభవంగా ఒక భారీ ఉత్సవంగా నిర్వహిస్తారు, భవ్యంగా దివ్యంగా నిర్వహిస్తారు. పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత సీతారామ లక్ష్మణులు తిరిగి అయోధ్యలో అడుగు పెట్టినప్పుడు దీపాలతో ప్రజలంతా కూడా రామో రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ స్వాగతం పలికినటువంటి పురాతన సంప్రదాయం కలదు. ఇప్పటికీ కూడా మనకు దాదాపు బాలరాముడి యొక్క ప్రతిష్ఠ అయినప్పటి నుండి ప్రపంచ స్థాయిలో రికార్డు స్థాయిలో అక్కడ కొన్ని లక్షల దీపాలు ముట్టించడం అనేటువంటిది చూస్తున్నాం మనము. ప్రపంచ రికార్డుగా దీపోత్సవమే కాదు, కొన్ని వేల మందితోని హారతి ఒకే సమయంలో ఇవ్వడం అనేటువంటిది ఆ సరయూ నది తీరాన మనము ప్రత్యక్షంగా మాధ్యమాల ద్వారా దర్శనం చేసుకుంటూ ఉంటాము. అలా దాదాపు యాభై ఆరు ఘాట్లలో ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల అలా చిలుకు కొన్ని లక్షల దీపాలతో రికార్డు సృష్టించారు. అంత గొప్పనైనటువంటి అయోధ్య నగరంలో దీపావళి మహోత్సవాన్ని వైభవంగా రామ తత్వాన్ని, శ్రీ రామాయణ వృత్తాంతాన్ని ఒక రూపకంగా, ఒక నాటకంగా మొత్తం విశ్వమంతా కూడా చూసే విధానంగా, దర్శించే విధానంగా అంతా కూడా మాధ్యమాల ద్వారా అయోధ్యలో ఉండేటువంటి శ్రీరాముణ్ణి స్మరిస్తూ దీపావళి వేడుకను చేసుకునేటువంటి విధానంగా మనం చూస్తుంటాం. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ అన్నారు. తర్వాత ఉత్తర భారతదేశంలో అయోధ్యలో ఒకటే కాదు, తర్వాత మోక్షపురి అయినటువంటి వారణాసి, వరుణ అసి, కాశీ అది కూడా మోక్షపురి. అక్కడ కూడా దేవ దీపావళి మనకు నిర్వహిస్తూ ఉంటారు. దేవ దీపావళి అనంటే త్రిపురాసుర సంహారం చేసినటువంటి కార్తీక పౌర్ణమి, కృత్తిక నక్షత్రం, పరమేశ్వరుడు యొక్క కుమారుడైనటువంటి ఆ కార్తికేయుడు యొక్క నక్షత్రం, ఆ రోజు దేవ దీపావళి నిర్వహించుకోవడం కూడా మనం చూస్తుంటాం. అంటే ఈ దీపావళి నుండి మొదలుకొని కార్తీక పౌర్ణమి వరకు వైభవంగా జరిగేటువంటి ఆ దేవ దీపావళి మహోత్సవం కూడా మనం చూస్తూ ఉంటాం. ఎనభై నాలుగు ఘాట్లలో కాశీలో అలా రాజఘాట్ నుండి ప్రారంభమై ఎనభై నాలుగు ఘాట్లలో ఈ దేవ దీపావళిని ప్రజలంతా కూడా ఉత్తర భారతదేశంలో నిర్వహించుకోవడం చూస్తుంటాం. అందరికీ కూడా దీపావళి శుభాశయా. జై శ్రీరామ్.